ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ 19వ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ యొక్క డిసెంబర్ 19వ తేదీ గురువారం రోజు రాత్రి వేళల్లో ఇలాగే జరుగుతుంది. అయితే వీరి యొక్క దినఫలాలు ఏ ఏ అంశాలు అనుకూలంగా, ఏ ఏ అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి? ఈ రోజు అంటే డిసెంబర్ 19వ తేదీ గురువారం రోజు రాత్రి వేళల్లో వీరి యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది, అలాగే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరితో కలుపుకొని పోయే తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడు ఆలోచించి బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. అందరూ చేసే వ్యాపారం కాకుండా ఏదో కొత్తది సాధించాలి అనే తపనతో ముందుకు సాగుతూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి ఎప్పుడూ కూడా కృషి చేస్తూనే ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే వీరు పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని వీరు కొనసాగిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. ఈ Tula rasi వారికి కలిసి వచ్చే రంగు పసుపు. ఆ రంగు కలిగిన వస్త్రాలు ధరించటం వల్ల మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులాగానే మీ జీవితం కూడా 10 కాలాల పాటు పచ్చగా సాగుతుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక డిసెంబర్ 19వ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వారికి చూస్తే కనుక ఊహించని కొన్ని పరిణామాలు వీరి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా మధ్యలో వదిలేసిన ఒక పని ఈరోజు మీరు పూర్తి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో చిన్న చిన్న ఒడిదొడుకులు, సమస్యలు మినహా మీ యొక్క వ్యాపారం సాధారణ రోజుల్లాగానే సాగిపోతుంది. అయితే వ్యాపార జీవితం గురించి అంటే భవిష్యత్తుకు సంబంధించి మీ యొక్క కుటుంబ సభ్యులతో చర్చించి ఒక నిర్ణయం అయితే మీరు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారాన్ని విస్తరించడానికి కావచ్చు, లేకపోతే వ్యాపారాన్ని నూతనంగా ప్రారంభించడానికి కావచ్చు, ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈరోజు అనుకూలంగా ఉంది. మీరు దానికి సంబంధించి ఒక అడుగు ముందుకు వేసే ప్రయత్నం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా మీరు ఒక అడుగు ముందుకు వేసే ప్రయత్నాన్ని అయితే మొదలు పెట్టబోతున్నారు. అలాగే ఈ Tula rasi జాతకులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి అంటే ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్నారో వారు ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. మీరు ఊహించని విధంగా ఒక మంచి అవకాశం మీ ముందుకు వస్తుంది. అలాగే మీరు ఏ ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అయ్యారో ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీకు అద్భుతమైన అవకాశాలు ముందుకు వస్తాయి. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులతో సరదాగా కొంత సమయాన్ని అయితే గడపగలుగుతారు. ముఖ్యంగా రాత్రి వేళల్లో కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. చాలా రోజుల తర్వాత కుటుంబ సభ్యులతో కాస్త ఎక్కువ సమయాన్ని గడిపే పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ రోజు మీరు మీ యొక్క పాత జీవితం గురించి కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువుల గురించి కావచ్చు, లేకపోతే కనుక మీ జీవితంలో జరిగినటువంటి కొన్ని సంఘటనల గురించి కావచ్చు మీ కుటుంబ సభ్యులతో చర్చిస్తారు. అంటే రాత్రి వేళల్లో కుటుంబ సభ్యులతో కొంత ఎక్కువగానే సమయం గడుపుతారు కాబట్టి పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఈ విధంగా కుటుంబ సభ్యులందరూ కూడా గత జీవితం గురించి, అలాగే బంధువుల గురించి, వారి యొక్క జీవితంలో జరిగిన సంఘటనల గురించి ఒకరితో ఒకరు షేర్ చేసుకుని కొంత సరదాగా సమయాన్నైతే గడపగలుగుతారు. అలాగే వారి జీవితంలో జరిగినటువంటి కష్టాలను, నష్టాలను కూడా గుర్తు చేసుకుని కొంత ఎమోషన్ అయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితులు రాబోతున్నాయి. ఇదివరకు ఒకవేళ మీ మధ్య మనస్పర్ధల కారణంగా దూరం కనుక ఉండి ఉన్నట్లయితే ఈ రోజు మీకు ఆ దూరం దూరం అవుతుంది. అంటే మీ మధ్య బంధాలు తిరిగి బలపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా రాత్రి వేళల్లో కుటుంబ సభ్యులతో కాస్త ఎక్కువగానే సమయాన్ని గడుపుతారు. పిచ్చాపాటి మాట్లాడుకుంటారు. గతం గురించి, జీవితం గురించి, జీవితంలో జరిగిన సంఘటనల గురించి కుటుంబ సభ్యులతో షేర్ చేసుకుంటారు. అలాగే Tula rasi వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు చాలా కాలంగా పై అధికారుల ప్రశంసలు పొందుకోవాలని ఆరాటపడుతున్నారు, అంటే మీ యొక్క లైఫ్లో పై అధికారుల ప్రశంసలు పొందుకోవాలని చాలా కాలం నుండి మీకు ఒక బలమైన కోరిక, వారు మీ యొక్క శ్రమను గుర్తించాలని, ప్రశంసల వర్షం కురిపించాలని చాలాసార్లు చాలా రకాలుగా ప్రయత్నాలు చేశారు. కానీ మీ ప్రయత్నాలు ఇదివరకు ఎప్పుడూ కూడా ఫలించలేదు. ఇప్పుడు ఫలించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ యొక్క డిసెంబర్ 19వ తేదీ గురువారం యొక్క దినఫలాల్లో మీరు అద్భుతంగా పై అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుకుంటారు. ఇదివరకు మీరు కన్న కలలు ఈ రోజు నిజం కాబోతున్నాయనే చెప్పుకోవాలి. మీ కార్యాలయంలో ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. అలాగే మీ కార్యాలయానికి కూడా మీరు చేసిన ఒక పని వల్ల, అంటే ఒక మంచి పని వల్ల మంచి గుర్తింపు లభించే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా పై అధికారుల నుండి ప్రశంసలతో పాటు మీరు మున్ముందు ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉద్యోగస్తుల జీవితంలో కూడా సానుకూల పరిణామాలైతే ఉన్నాయి. కానీ తోటి వ్యాపారవేత్తలతో కానీ లేకపోతే తోటి ఉద్యోగస్తులతో కానీ గృహిణులకు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కానీ కొంత గొడవలు జరిగే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త తీసుకోవాలి. వారు ఎప్పుడు కూడా మీతో కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటారు, అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వారి గురించి మరొకరి దగ్గర మీరు చర్చించడం ద్వారా ఈ గొడవ మొదలవుతుంది. కాబట్టి ఈ అంశంలో మీరే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వారు మీకు ఎంత శత్రువులైనప్పటికీ, మీ కీడు కోరుకునే వ్యక్తులైనప్పటికీ కూడా వారి గురించి మరొకరి దగ్గర చర్చించకండి. ఎందుకంటే మీరు ఎవరితో అయితే చర్చిస్తారో వారు ఆ విషయాన్ని తీసుకెళ్లి మీ శత్రువులకు చెప్పటం, వారు కయ్యానికి కాలు దువ్వటం, ఇటువంటి పరిస్థితులైతే ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తులారాశి వారు ఎవ్వరినీ నమ్మకూడదు. ఎందుకంటే మీరు మాట్లాడిన మాట ఒక విధంగా ఉంటే వారు చెప్పే మాట మరొక విధంగా ఉంటుంది. ఈ విధంగా గొడవలు పెరుగుతాయి. మీకు మానసిక ప్రశాంతత లేకుండా పోతుంది. నలుగురిలో మీరు అవమానపడే పరిస్థితులను కూడా వారు క్రియేట్ చేస్తారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఈ తులారాశి వ్యక్తులు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే ఆర్థిక స్థితి మెరుగుపడటానికి లక్ష్మీదేవి ఆరాధన మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించడం ద్వారా ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది. ఆర్థిక సమస్యలు, మానసిక ప్రశాంతత లేకపోవటం, సంతానం లేకపోవటం, వివాహం జరగకపోవటం, ఇటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే హనుమంతుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. శివుడికి రుద్రాభిషేకం చేయించండి. సత్ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేయండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, డిసెంబర్ 19వ తేదీ గురువారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, రాత్రి వేళల్లో ఏం జరుగుతుంది అంటే ఈ రోజు రాత్రి వేళల్లో ఏం జరుగుతుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.